నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయెను నా దుఃఖ దినములో కృపలను పొంద.
దేవునికి స్తోత్రం. క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, ప్రాముఖ్యమైనటువంటి అంశం గురించి మాట్లాడుతూ ఉన్నాను కనుక తర్జన భర్జన నేను చేయటం లేదు. బైబిల్ గ్రంథంలో ఏమైతే వ్రాయబడి ఉన్నదో ఆ విషయం గురించి ధ్యానం చేస్తూ ఉన్నాను. కాబట్టి బైబిల్కి మించినటువంటి ఆధారం మరొకటి లేదు. కాబట్టి అందరూ జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని వినవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఆరు వందల అరవై ఆరు అన్న సంఖ్య ప్రపంచానికి సంబంధించినది. ప్రపంచ పండితులు, ప్రపంచ సంఘాలు, ప్రపంచం అన్నది దానివైపు చూస్తూ ఉంది. సంఖ్య అయితే అమలులోకి వచ్చినదని చెప్పాను. ఎందుకనగా సంఖ్యల ద్వారా లావాదేవీలు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇంకా దాని గురించి మనం అనుమానించాల్సినటువంటి పని ఏమాత్రం లేదు. దేవుని యొక్క మాట వాస్తవం కాబట్టి కొద్దివారు కానీ గొప్పవారు కానీ, ధనికులు కానీ దరిద్రులు కానీ, సామంతులు కానీ సామాన్యులు కానీ ఎవరికైనా ఆ ముద్ర అవసరమవుతుంది. అంటే లావాదేవీలు చేయాలంటే ఆహార వస్తువులు కావాలి అంటే వారి వారి నుదటి మీద, వారి కుడి చేతి మీద, వాటి బటన్ వేలి మీద, ఆ నొసటి మీద కుడి చేయి, కుడికాలు, బటన వేలు అని చూస్తూ ఉన్నాం. అక్కడ ఎవరైతే వేయించుకుంటారో వారికి మాత్రమే ఆహారాలు ఇవ్వబడతాయని ప్రచారం జరుగుతుంది. ఖచ్చితంగా ఒకరోజు రాబోతుంది, ఆ దినాన్ని ఇది జరుగుతూ ఉంది. ప్రియులారా గమనించండి. అయితే మరలా దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుందాం. ఆరు వందల అరవై ఆరు గురించి గతములో దేవుని యొక్క వాక్యం బుద్ధి కలిగ కలిగిన వాడిని ఒక మాట, రెండవదిగా అది మనుషుని సంఖ్య అనేది రెండవ మాటగా మనం చూచాము. ఈ దినము మూడు అనేటువంటి అంకెలు ఉన్నటువంటి భావాన్ని మనము గమనించవలసిందిగా నేను మనం చేస్తున్నాను. ప్రియులారా, పదమూడవ అధ్యాయం పద్దెనిమిది వచనంలో బుద్ధి గలవాడు మృగం యొక్క సంఖ్య లెంకి లెక్కింపు నిమ్ము, ఆ సంఖ్య ఆరు వందల అరవై ఆరు, అది ఒక మనిషిని సంఖ్యయే, ఆ సంఖ్య ఆరు వందల అరవై ఆరు, ఇందులో జ్ఞానము గలదు అన్న లేఖన భాగాన్ని మనము చదువుకున్నాం. ప్రియులారా, ఆరు ఆరు అన్నది అక్కడ మూడు. చాలా జాగ్రత్తగా గమనించండి. మూడు అన్నది బైబిల్ గ్రంథంలో చాలా ప్రధానమైనది అని గమనించండి.
మూడు అన్నదానికి చాలా విలువ ఉన్నది. ఎందుకంటే ఆదికాండం ఒకటవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము అని అంట. మనము అన్నప్పుడు ప్రియులారా, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము చూస్తాం. మత్తయి సువార్తలో ఆ విషయాలు మనకు కొన్ని కొన్ని సందర్భాల్లో వస్తాయి. అనగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బ్యాప్టిజం ఇవ్వటం అన్న దేవుని వాక్యం మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో మనం చూస్తున్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బ్యాప్టిజం ఇవ్వటం, దీనినే ట్రినిటీ అంటారు. మొదటివాడను, కడపటివాడను, జీవించువాడను, మృతుడనైతిని కానీ తిరిగి లేచి తిని అంటాడు. ప్రియులారా, మూడు భాగాలుగా దేవుని యొక్క వాక్య భాగాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఆదికాండం ఒకటవ అధ్యాయం ఇరవై ఆరో వచనంలో, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా మనం చూస్తాం. ప్రియులరా, క్రీస్తు శకం పంతొమ్మిది వందల సారీ క్రీస్తు శకం తొంభై ఐదవ సంవత్సరంలో యోహానుకు ఈ విషయాన్ని దేవుడు తెలియపరిచిన విధానాన్ని మనం చూడగలం. అనగా ఆరు వందల అరవై ఆరు అనే మూడు ఆర్ల సంఖ్య. మూడు ఆర్లు అనేటువంటి పుస్తకాన్ని నేను రచించాను. ఎవరికైనా అవసరమైనట్లయితే దాన్ని నేను పంపించగలను. ఇప్పటికే చాలామందికి ఇచ్చాను. ప్రియులారా, గమనించండి దేవుని యొక్క వాక్య భాగాన్ని. ఏంటి మూడు వందల ఇక్కడ మూడు అనేటువంటి భాగం, మూడు అనే సంఖ్యకు విలువ ఉన్నదని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా మనం చూస్తున్నాం. దాన్ని ట్రినిటీ అంట. ట్రినిటీ ఎక్కడ ఉంది అంటే దానినే ట్రినిటీ. ఒకటి ఇరవై ఆరు మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో బ్యాప్టిజం ఇవ్వండి. ఆ మూడిని ఆ మూటిని ఆ కలిపి మనము అక్కడ ట్రినిటీగా అంటే త్రియేక దేవునిగా మనం చెప్తూ ఉన్నాం. ప్రియులారా, తండ్రిగా, కుమారుడిగా, పరిశుద్ధాత్ముడిగా దేవుడు ఒక్కొక్క కాలములో ఒక్కొక్క విధంగా ఆయన ఆదిలో ఉన్న దేవుడు. మనము యోహాను సువార్త మొదటి అధ్యాయంలో ఆది యందు దేవుడు నేను, ఆది యందు దేవుడు భూమి ఆకాశం సృజించెను అని ఆదికాండం మొదటి అధ్యాయంలో ఎలా చెప్తామో అదే రీతిగా యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలో ప్రియ దేవుని బిడ్డలారా ఆ సృష్టి గురించి మాట్లాడేటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆయన లేకుండా ఏదీ కలగలేదు అన్న విషయాన్ని కూడా బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఏదేమైనా గమనించండి, ట్రినిటీ అలానే లోకములో మనం చూసినప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్య భాగాన్ని డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అని మనం చూస్తూ ఉన్నాం. అనగా వరల్డ్ వైడ్ వెబ్ అని, వరల్డ్ వైడ్ వెబ్. ఈ రోజున డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అన్నదాన్ని వాడకంలో ఉన్నటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. ఎందరో ఆ పదాన్ని వాడుతున్నారు. వెబ్సైట్ అది, వరల్డ్ వైడ్ వెబ్. వెబ్ అనగా నెట్ అని అర్థం, వల అని అర్థం. ప్రియులరా, ఆ మూడర్ల సంఖ్యను దేవుని యొక్క వాక్య భాగములో మనం ఇక్కడ చూస్తున్న ఆ విధంగా ఉన్నటువంటి ఆ మాట. ఈ మాటకు వచ్చినప్పుడు మరొకసారి నేను తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను జ్ఞాపకం చేసినప్పుడు సంఖ్యాకాండములో ఆరవ అధ్యాయంలో అక్కడ ఇరవై మూడు నుంచి ఇరవై ఆరు వరకు ఉన్నటువంటి లేఖన భాగాలు చాలా బాగా రాయబడ్డాయి. అంటే ఆదికాండం ఒకటి ఇరవై ఆరు, మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది అనుకున్నాం. అలానే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మగా ఇక్కడ ఆరవ అధ్యాయములో మూడవ వచనం నుంచి చక్కటి మాటలు ఇక్కడ ఇరవై మూడవ వచనం నుంచి మంచి మాటలు ఇక్కడ వ్రాయబడ్డాయి. చాలా జాగ్రత్తగా గమనించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. సరే, ఏడవ అధ్యాయం అండి. ఏడవ అధ్యాయంలో ఇక్కడ దేవుని వాక్యము మనము చూస్తూ ఉన్నాం. చాలా మంచి మాటలు. సరే, ఒక్క నిమిషం అండి, గమనించండి. సరే, ఆరవ అధ్యాయం ఆరవ అధ్యాయం సంఖ్యాకాండం ఆరవ అధ్యాయంలో ఇరవై మూడవ వచనం నుంచి, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ఏంటంటే యెహోవా నిన్ను ఆశీర్వదించి కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా యెహోవా తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలగజేయునుగాక. కాపాడునుగాక, కరుణించునుగాక, సమాధానము కలగజేయునుగాక. ఈ మూడు భాగాలు మనం చూసినప్పుడు ఎంత అద్భుతమైనటువంటి మాట. ఇక్కడ యెహోవా తన సన్నిధి, యెహోవా తన ప్రకాశం, యెహోవా తన ఉదయకాంతి అని అంటూ కాపాడునుగాక, సమాధానము కలగజేయునుగాక. చూడండి, ఈ మాటలు ఎంత అద్భుతమైనవి అనగా కరుణించునుగాక, సమాధానం కలగజేయునుగాక, కాపాడునుగాక అని మూడు భాగాలుగా దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. గమనించండి, మూడు మూడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, W W W, world wide web. గమనించండి, ఇలా దేవుని యొక్క మాట మనం చూస్తున్నాం. కాబట్టి ఈ కంప్యూటర్ అన్నది ఎప్పుడు వచ్చినది అని అంటే పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరంలో అమెరికా వారు రక్షణ శాఖ కొరకు ఉపయోగించినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం పంతొమ్మిది వందల ఎనభై మూడులో. ఆ సంఖ్య అన్నది ప్రియ దేవుని బిడ్డలారా ఇంకా కంటిన్యూగా అది జరుగుతుంది. ఆ రోజున వారు రక్షణ శాఖలో ఉపయోగించారు. ఈ రోజున ఈ యొక్క నెట్ను, వరల్డ్ వైడ్ వెబ్ను, లేక కంప్యూటర్ని, లేక టెక్నాలజీని ప్రపంచమంతా వ్యాపింపచేస్తూ ఉన్నారు. ప్రపంచమంతా వ్యాపించి ఈ యొక్క దీనిని బట్టి, కంప్యూటర్ని బట్టి ఒక దేశాన్ని నాశనం చేయాలంటే ఒక క్షణాల్లో నాశనం చేయొచ్చు. ఇటీవల భారతదేశం చంద్రమండలంలోనికి అక్కడ ర్యాకెట్ను పంపించడం జరిగింది. మనం ఎరుగుదాము, వెరదప్పగా నెల దినాల పైన పడింది అక్కడికి వెళ్ళటం, అక్కడ కొన్ని విషయాలు సేకరించి. ఇదంతా టెక్నాలజీ. అందులో డ్రైవర్ ఉన్నాడు, ర్యాకెట్ మాత్రం వెళుతుంది. ఇదంతా ఎలా జరుగుతున్నదంటే ఇది టెక్నాలజీ ద్వారా జరుగుతూ ఉన్నది, సాంకేతిక పరిజ్ఞానం ద్వారా జరుగుతూ ఉన్నది. ఈ సాంకేతిక పరిజ్ఞానం ద్వారానే అంకెల ద్వారా మనము లావాదేవీలు చేస్తూ ఉన్నాం. మృగం ఆ దినాన్న ఇదే పని చేస్తూ ఉన్నట్టుగా బైబిల్ గ్రంథములో మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇది జ్ఞానము. సాంకేతిక జ్ఞానములో ఏమున్నదంటే పని జరుగుతుంది. సాంకేతిక జ్ఞానమే మనిషిని నాశనం చేస్తుంది. సాంకేతిక జ్ఞానం, పాలు ఉన్నాయి, ఉదాహరణ చెప్తున్నాను. బర్రె పాలు తీసి పక్కింటి వారికి పోసేవారు. ఉదయకాల సమయం మజ్జిగ చిలికేవారు. ఆ మజ్జిగ అనేకులకు పోసేవారు. అప్పుడు మా గృహం దగ్గరికి కూడా మా అమ్మ మజ్జిగ చిలుకుతూ ఉంటే అనేకులు వచ్చి అక్కడ పోపించుకునేవారు. ఉదయం ఉచితంగా పోసేవారు. ఈ రోజున ఏం చేస్తున్నారు? పాలను కేంద్రానికి వేస్తాం. కేంద్రం వారు ఏం చేస్తూ ఉన్నారు? వారి దానిలోటువంటి అక్కడటువంటి లవణాలను తీసేస్తూ ఉన్నారు, వెన్నను తీసేస్తూ ఉన్నారు, వట్టి పాలను అమ్మేస్తాం. ఎప్పుడైతే టెక్నాలజీ పెరిగినదో ఆరోగ్యం పోయింది. గమనించండి, ఆరోగ్య టెక్నాలజీ రాగానే ఆరోగ్యం పోయింది. గమనించండి, ఇదే టెక్నాలజీ యొక్క ఉన్నటువంటి ఆశీర్వాదం. అంటే టెక్నాలజీ ఉన్నటువంటి ఆశీర్వాదాలు, టెక్నాలజీ ఉన్నటువంటి నష్టాలు. అంటే లాభము కంటే నష్టం ఎక్కువ జరుగుతుంది.
ప్రియులారా, అంకెల ద్వారా ఆనాటి దినానికి ఆనాటి దినాల్లో డబ్బుకి ఎంతో విలువ ఉండేది. ఈ రోజున డబ్బుకి విలువ లేదు. సాంకేతిక జ్ఞానం ఎప్పుడైతే వచ్చినదో డబ్బును వివిధ రకాలుగా ఎవరి సంపాదన వారిది సంపాదిస్తూ ఉన్నారు. లేనివాడు కష్టజీవికి ఏమి ఈ రోజున కష్టజీవికి ఏమీ లేదు. ఎప్పుడైతే బ్యాంకులు వచ్చాయో, టెక్నాలజీ వచ్చినదో అక్కడ అక్కడ రాసుకోవటం ఎంతే, అవి మనము డీడీలలో రాసుకోవటమే. ఆ రాసుకుంటున్నాం. ఆ చెక్కుల ద్వారా కోట్ల రూపాయల లావాదేవీలు చేస్తూ ఉన్నారు. అలా అలనాటి దినాల్లో అలా లేదు. ఈ రోజున అలా జరుగుతుంది. మూడు అన్నదాన్ని మనము ఒకటి ఇరవై ఆరు ఆదికాండం ఒకటి ఇరవై ఆరులో అక్కడ మనము తండ్రి కుమార పరిశుద్ధాత్మ అని అన్నప్పుడు ప్రియులారా, ఇక్కడ దేవుడు ఎక్కడైతే ఉన్నాడో దేవుణ్ణి అక్కడ ఇమిటేట్ చేస్తున్నటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. ఎలా ఇమిటేట్ చేస్తాడు అని అంటే, ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ ప్రకటన గ్రంథం పదహారవ అధ్యాయం పదమూడవ వచనం, అక్కడ క్రూర మృగము, ఘట సర్పము, అబద్ధ ప్రవక్త అని రావినటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథమును మనం చూస్తున్నాం. తండ్రి కుమార పరిశుద్ధాత్మగా దేవుడు ఏ విధంగా తన పని ఉన్నదో ఆ ఆయా విధాలుగా ఆయా క్రమంలో ఆయన పనిచేశాడో పదహారవ అధ్యాయం పదమూడవ వచనంలో ఇక్కడ దేవుని యొక్క లేఖన భాగాలను మనం చూసినట్లయితే చూడండి, క్రూర మృగం గురించి ఇక్కడ మాట్లాడుతూ ప్రియులరా, మరియు ఆ ఘట సర్పమును నోట నుండి, క్రూర మృగము యొక్క నోట నుండి, అబద్ధ ప్రవక్త యొక్క నోట నుండి కప్పల వంటి మూడు అపవిత్రాత్మలు బయలువెడలగా చూచి తిని అన్నాడు. ఘట సర్పం అన్నాడు, క్రూర మృగం అన్నాడు, అబద్ధ ప్రవక్త అన్నాడు, మూడు ఆత్మలు ఆ ఆ కప్పల వంటి ఆత్మలు అన్నాడు. అది ఎలా ఉన్నదో చూడండి, అపవిత్ర ఆత్మలు బయలువెడలగా, కప్పల వంటి మూడు అపవిత్రాత్మలు బయలువెడలగా. అంటే ఇక్కడ కూడా మూడు అనేటువంటి సంఖ్యను మనం చూస్తున్నాం. గమనించండి, మూడు అన్నది దైవత్వానికి సంబంధించినది, ఏడు అన్నది దైవత్వానికి సంబంధించినది, ఆరు అన్నది మనిషికి సంబంధించినది, ఆరు అన్నది అపవాదికి సంబంధించినది, మూడు అన్నది దైవత్వానికి సంబంధించినది, మూడు అన్నది అదే నామములో ఇక్కడ ఘటసర్పముగా, క్రూరమృగముగా, అబద్ధ ప్రవక్తగా పిలువబడుతున్నటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఇంతటితో అయిపోలేదు. జ్ఞానము అనేటువంటి మాట, ఇందులో జ్ఞానం ఉన్నది. ఆరు వందల అరవై ఆరులో జ్ఞానం ఉన్నది అన్నాడు కదా, దాని గురించి మనము నెక్స్ట్ వారం నాలుగో భాగముగా ధ్యానం చేద్దాం. కాబట్టి కుటుంబ సమేతముగా మీరు సిద్ధపడండి. అనేకులకు దేవుని యొక్క వాక్యాన్ని మీరు పరిచయం చేయవలసిందిగా నేను మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.